YSR Kadapa జిల్లాలో కొలువైన గండి క్షేత్రం రాయలసీమలోనే ప్రసిద్ధి చెందినటువంటి పుణ్యక్షేత్రం. శ్రీరాముడి చేతుల మీదుగా చెక్కిన ఆంజనేయుల స్వామి వారి విగ్రహం పాపాగ్ని నది ఒడ్డున శేషాచల కొండల మధ్యన ఉంటుంది. అటువంటి ప్రకృతి రమణీయతతో పాటు భక్తుల అత్యంత విశ్వాస ఆలయం నేడు ఎలాంటి పరిస్థితిలో ఉంది, అందుకు ఎలాంటి రాజకీయ గ్రహణాలు పట్టాయో ఈ విశ్లేషణలో చూద్దాం.
పాపాగ్ని తీరాన తుమ్మెదియాలో సుతుడు హనుమయ్య వెలిసే తుమ్మెదియాలో.
గండి దేవస్థానాన్ని అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో గత ప్రభుత్వం 28 కోట్ల రూపాయలతో పునః నిర్మాణానికి శ్రీకారం చుట్టింది. అక్టోబర్ 21వ తేదీన 2021వ సంవత్సరమున స్వామివారిని బాలాలయం చేశారు. గుడికి సంబంధించిన గర్భాలయం, అంతరాలయం, మహామండప నిర్మాణాలకు సంబంధించిన 20 కోట్ల రూపాయలను కాంట్రాక్టర్కు చెల్లించారు. అంటే గుడి మహాకుంభాభిషేకానికి రెడీ అయినట్లే అని మనం అర్థం చేసుకోవాలి. కూటమి ప్రభుత్వం ఎందుకు మహాకుంభాభిషేకానికి ఆలస్యం చేస్తోందో అన్న చర్చ ఇప్పుడు భక్తాదుల నుంచి వినిపిస్తోంది. దక్షిణ రాజగోపురానికి సంబంధించి 1.9 కోట్లతో రెడీ అయింది. రంగులు, డోర్లు మాత్రమే వేయాల్సి ఉండగా మిగతా రాజగోపురాలు కూడా దాదాపుగా పూర్తయ్యాయి. చిన్న చిన్న అసంపూర్ణ నిర్మాణాలను సాకుగా పెట్టి కొందరు స్థానిక నాయకులు ఈ మహాకార్యానికి అడ్డుపడుతున్నారనే విమర్శలు ఆంజనేయ స్వామి భక్తుల నుంచి వినిపిస్తున్నాయి. వైసీపీ నేత గండి చైర్మన్గా కొనసాగుతుండడం వల్ల మంత్రి గారే వద్దన్నారనే ప్రచారం కాబోయే చైర్మన్ గారు చేస్తున్న నేపథ్యంలో ఆ దేవాదాయ శాఖ మంత్రికే ఈ ప్రచారం మచ్చ తెచ్చేలా ఉంది. ఈ కాబోయే చైర్మన్ అనే పదం మీకు కొత్తగా అనిపించవచ్చు. అది స్వయంగా నేను చూసి ఆశ్చర్యానికి గురైనటువంటి పదం కూడా. అందుకే అది వారి భాషల్లోనే చెప్తున్నాను. దశాబ్దాలుగా రాజకీయ అనుభవం ఉన్నటువంటి దేవాదాయ శాఖ మంత్రి గారికి మా గండి అంజన్నపై కోపం ఎలా అంటూ రాయలసీమ రాజన్న భక్తజనం మండిపడుతున్నారు. ఉత్తరాయణ కాలంలో మహాకుంభాభిషేకం చేయాలనే భక్తుల విశ్వాసంపై ఎందుకు ఈ పెద్దలు ఆలోచన చేయలేదో అర్థం కావడం లేదన్నది కూడా భక్తుల నుంచి వినిపిస్తున్నటువంటి మాట. శ్రావణ మాసం దక్షిణాయనంలో వస్తుంది. ఈ దక్షిణాయనంలో చేస్తే తప్పేంటన్న వాదనలు కూడా మన ముందుకు తేవడానికి ఒక స్థానిక బ్యాచ్ రెడీ అయిపోయింది. అహోబిలం పీఠాధిపతుల వారు దీనిపై దృష్టి పెట్టి గండి దేవస్థాన మహాకుంభాభిషేకం త్వరగా జరిగేలా చూడాలని కూడా స్థానికులతో పాటు స్వామివారి భక్తజనం కోరుతున్నారు. శ్రావణ మాసంలో భక్తుల రద్దీతో పాటు ఈ మహాకార్య నిర్వహణ చేస్తే భక్తులతో పాటు ఈ మహా కుంభాభిషేకానికి వచ్చే వారికి వసతి, ఇతర సౌకర్యాల విషయంలో కూడా ఇబ్బందులు తలెత్తే అవకాశం ఉందన్నది వారికి తెలిసిన విషయమే. అయినప్పటికీ కూడా మూర్ఖంగా ఎందుకు ముందుకు వెళ్తున్నారో అర్థం కాని పరిస్థితి అయితే నెలకొని ఉంది. కూటమి అధికారంలోకి వచ్చి ఇన్ని నెలలైనా కూడా ఈ దేవస్థాన అభివృద్ధికి ఒక్క రూపాయి అంటే ఒక్క రూపాయి కూడా ఈ స్థానిక నాయకులు ప్రభుత్వం నుంచి తేలేకపోయారు. ఇది వాస్తవం. కానీ ఈ కాబోయే చైర్మన్లంటూ కొంతమంది స్థానిక నేతలు అధికారులను వెంటబెట్టుకొని మంత్రిని కలవడం ఎవరి ప్రయోజనాల కోసమో అన్న చర్చ మాత్రం ఇప్పుడు ఊపందుకుంది. వైసీపీ హయాంలోనే గండి అభివృద్ధికి నిధులు వరదలా పారాయి. స్థానిక ఎమ్మెల్యేనే ముఖ్యమంత్రిగా ఉండడం, ఆయన సోదరుడు కడప పార్లమెంటు సభ్యులుగా ఉండడంతో గండి దేవస్థానానికి ఎస్టిమేట్లు మారి దానికి సంబంధించిన ఖర్చు పెరిగినా కూడా వైసీపీ ప్రభుత్వం ఆ నిధులను మంజూరు చేసింది. అయితే ఇప్పుడు ప్రభుత్వం మారిన తర్వాత, కూటమి అధికారంలోకి వచ్చాక గండి దేవస్థానానికి సంబంధించినటువంటి అభివృద్ధి పనులకి ఒక్క రూపాయి అంటే ఒక్క రూపాయి కూడా ఈ స్థానిక నాయకులు తేకపోగా అంజన్నకు జరగాల్సినటువంటి మహా కుంభాభిషేకాన్ని వాయిదాలు వేయడానికి కారణమవుతున్నారన్నటువంటి వార్త మాత్రం భక్తజన కోటికి ఆశ్చర్యానికి గురిచేస్తోంది, ఆవేదనగా మారుతోంది. ఏదైతే రాజగోపురంకు సంబంధించినటువంటి రంగులు, డోర్లు మినహాయింపులు ఉన్నాయో వాటిని కూడా దేవస్థానంకు వచ్చేటటువంటి నిధులతోనే, భక్తులు వేసేటటువంటి కానుకలతోనే నిర్మించాల్సి ఉంటుంది. మరి ఎందుకు ఈ దేవస్థానంకు సంబంధించిన అధికారులు ఆ దిశగా 1.5 సంవత్సరం అవుతున్నప్పటికీ కూడా ఆ పనులను ఎందుకు చేయలేదన్నటువంటి ప్రశ్నకు అధికారుల వద్ద కూడా సమాధానం దొరకకపోవచ్చు. ఇప్పుడున్నటువంటి అధికారి మాత్రం ఆ డబ్బులను పోస్టర్లు తన పేరుతో ప్రచురణలు చేయడం, అంటే ఫ్లెక్సీల నిర్మాణం కావచ్చు, పోస్టర్లు కావచ్చు, మళ్ళీ తన పేరు చైర్మన్ పేరు కలిపి మళ్ళీ పోస్టర్లను ఫ్లెక్సీలను ఏర్పాటు చేయడం, అంటే ఒకే కార్యానికి రెండు రకాలుగా డబ్బు ఖర్చు పెట్టడం అనేటువంటిది ఆయన గారికి మాత్రమే చెల్లిందన్నటువంటి విమర్శ దేవస్థానం ఆలయ ఈవోగా వ్యవహరిస్తున్నటువంటి వెంకట సుబ్బయ్య గారి పైన అయితే ఒక చిన్న విమర్శ అయితే ఉంది. ఈ విషయాన్ని ఈవో గారు చేస్తున్నటువంటి ఒక పనికి రెండు పనులు చేస్తున్నటువంటి విషయాన్ని దేవస్థానంలో ఉన్నటువంటి ఒక పేరు చెప్పడానికి ఇబ్బంది పడ్డ ఉద్యోగి మన దృష్టికి తేవడం అనేటువంటిది ఆయన గారి పనితీరుకు అద్దం పడుతోంది. చిన్నపాటి ఫ్లోరింగులు, డోర్లు, రంగుల పని అసంపూర్ణంగా ఉందన్న సాగుతో దేవుని మహాకుంభాభిషేకాన్ని సంవత్సరాల తరబడి జరపకపోవడం వెనుక ఖచ్చితంగా దేవాదాయ శాఖ అధికారుల నిర్లక్ష్యం, స్థానిక కాబోయే నాయకుల స్వార్థం ఉందన్నది ఆ గండి అంజన్న భక్తులకు తెలుసు. దశాబ్దాల రాజకీయ అనుభవం ఉన్నటువంటి దేవాదాయ శాఖ మంత్రి గారు స్థానిక నాయకుల మాటలను నమ్మి చెడ్డ పేరు తెచ్చుకోవద్దని, కావాలంటే అక్కడ జరుగుతున్నటువంటి అభివృద్ధి పనులపైన సమీక్ష నిర్వహించి మహాకుంభాభిషేకాన్ని వీలైనంత త్వరగా చేయాలని భక్తులు మంత్రి గారిని కోరుతున్నారు. చూడాలి మరి మంత్రి గారు స్థానిక నాయకుల మాటలకు విలువనిస్తారో, భక్తకోటి విశ్వాసానికి విలువనిస్తారో చూడాల్సినటువంటి అవసరం అయితే ఉంది.
పాపాగ్ని తీరాన తుమ్మెదియాలో, సుతుడు హనుమయ్య వెలిసె తుమ్మెదియాలో.